LOKA MAATRE వీక్షకులకు నమస్కారం. Jagan తొలి అడుగు రివర్స్ పాలనతోనే స్టార్ట్ అయింది. మాట తప్పను మడం తిప్పను అని చెప్పి ఏదైతే నినాదంతోనూ తన పరిపాలన స్టార్ట్ చేశాడో, కానీ పరిపాలన మొత్తము రివర్స్తోనే స్టార్ట్ అయింది. పాలనలో మొట్టమొదటిది రాజధాని మూడు రాజధానులతోటి రివర్స్ గేర్తో స్టార్ట్ అయిపోయింది. రియల్ ఎస్టేటు రివర్స్తో స్టార్ట్ అయిపోయింది. మద్యపానము నిషేధము అని చెప్పారు, అది నిషేధము, అది రివర్స్లో వెళ్ళిపోయింది. అలా కాకుండా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో అయిపోయిన తర్వాత కనీసం ఒక వారం కూడా గడవక ముందే శాసన మండలి రద్దు అనే దాని విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మాట తప్పటం, మడం తిప్పటం, రివర్స్ పాలన అని చెప్పటానికి ఇదొక నిదర్శనం. మహిళలకి ఇచ్చే వాగ్దానంలో మొట్టమొదటిది ఆయన ఇచ్చిన దాంట్లో వాటిల్లో ప్రధానమైంది మద్యపాన నిషేధం అని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో చాలా గొప్పగా చెప్పిన విషయం. మద్యపాన నిషేధం అనే దాని విషయంలో పాదయాత్రలు చేసేటప్పుడు డైరీలో కూడా రాసుకున్నాడు, మద్యపానం నిషేధము విడతల వారీగా రద్దు చేస్తాను అని చెప్పి. కానీ ఈరోజు మద్యము ఇరవై సంవత్సరాలకి మద్యం బాండ్లని తనఖా పెట్టి వచ్చినారు. మరి అది రివర్స్ పాలన అంటారా ఇంకోటి అంటారా? అంటే పాలనతోనే స్టార్ట్ అయిన తొలి అడుగులు రివర్స్తో స్టార్ట్ అయిపోయినాయి. ఆ తర్వాత రియల్ ఎస్టేట్ రివర్స్లో వెళ్ళిపోయింది. ఇప్పుడు చూస్తేను శాసన మండలి రద్దు అనే విషయంలో కూడా రివర్స్ పాలన ద్వారానే జరుగుతుంది. ఆ రోజేమో శాసన మండలి రద్దు అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఆయన గవర్నమెంట్ ఏర్పడితేనే పరిపాలనలో ఫస్ట్ మొట్టమొదటగా చెప్పిన విషయం ఏంటంటే శాసన మండలి రద్దు అని ఆ రోజు అన్నారు. నేడేమో శాసన మండలి ముద్దు అని అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలకి చేతలకి సంబంధం ఉండదా అనే విషయం ఇదొక ఒక పెద్ద నిదర్శనం అని చెప్పచ్చు. ఒకసారి చూద్దాం ఈ శాసన మండలి రద్దు విషయంలో రెండు వేల పంతొమ్మిదిలో ఏమన్నారు అన్నదానికి. రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక హోదా కావాలి అన్నారు. ప్రత్యేక హోదా కావాలి అని చెప్పి చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో ముగిసిన అధ్యాయము అని చెప్పి ఆయన గెలిచిన తర్వాత మాట్లాడిన మాట. ముగిసిన అధ్యాయం గురించి మనం ఇప్పుడు ఫైట్ చేయటం వల్ల మనకు ఉపయోగం ఏమి లేదు, అది వదిలేసి ఇప్పుడు మనకు రావాల్సిన ప్యాకేజీ గురించి మాట్లాడదామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మాట్లాడిన మాటలు. మరి ఇప్పుడేమో రాష్ట్రానికి అన్యాయం జరిగింది, ప్రత్యేక హోదా కావాలి అని ఇప్పుడు అంటున్నారు. మరి రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు ఆ మధ్యకాలంలో వరకు శాసన మండలి రద్దు, దానివల్ల కోట్ల రూపాయలు ఖర్చు ఎక్కువ అవటమే తప్ప వేరే ఉపయోగం కూడా లేదు, ఈ డబ్బులన్నీ వృధా అవుతున్నాయి అప్పుడు అలా మాట్లాడాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో శాసన మండలి బలం అంటున్నాడు. అంటే ఈ మండలితోటి ఆయన మరికొత్త సరికొత్త ప్రణాళిక ఏమన్నా అధ్యయనం చేసుకున్నాడో ఏమో తెలియదు. ఆనాడు అసెంబ్లీలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారంటే, అధ్యక్ష, ప్రజల చేత ఎన్నుకోబడిన ఆమోదించబడిన బిల్లులు కేవలము అడ్డుకునేదానికే ఈ శాసన మండలి పనిచేస్తూ ఉంటుంది. అటువంటి మండలిని ఏమనాలో చెప్పండి అధ్యక్ష. వాటి వల్ల కాలయాపన, ప్రజా ప్రయోజనాలకు ఆలస్యం కావటమే తప్ప ఎటువంటి మంచి కూడా జరిగే అవకాశం లేదు. మరి అలాంటి దాన్ని మనము ఇట్లాంటి వాటిని మనం ఎందుకు ప్రోత్సహించాలి అని చెప్పి ప్రజా ప్రయోజనాలు లేని ఈ మండలిని అధ్యక్ష, ఈ మండలిపై డబ్బు ఖర్చు చేయటము శుద్ధ దండగా అధ్యక్ష అని చెప్పి మండలికి సంవత్సరానికి అరవై దాదాపుగా అరవై కోట్ల రూపాయల ఖర్చు చేస్తున్నాము అధ్యక్ష. ఇంతింతై ఒట్టుడెంతై అని చెప్పి ఇంతింత సొమ్ముని ఇటువంటి దండగమాలిన మండలికి ఖర్చు చేయడము ధర్మమేనా అధ్యక్ష? ఒకసారి ఆలోచన చేయండి. పార్టీకి మాకు ఉన్న అవసరాల కంటే ప్రజలకు ఉన్న అవసరాలు, ప్రభుత్వానికి ఉన్న బాధ్యతలు ముఖ్యం కాబట్టి శాసన మండలి రద్దు అని చెప్పి ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు తీర్మానం చేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్స్లో ఇప్పుడు ఏమంటున్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారు అంటే, శాసనసభల్లో చట్టసభల్లో ఈ సభ అంటే శాసన మండలి చాలా ముఖ్యమైనది, మీరు చేయవలసిన పాత్ర చాలా గొప్పది, మీరు చేయాల్సిన పని చాలా ఉంది అని గుర్తుపెట్టుకోండి అని చెప్పి మొన్న ప్రెస్ మీట్లో మన జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఫ్రస్ట్రేషన్గా ఆయన ఓడిపోయిన బాధలో శాసన మండలి గురించి చెప్పారు. మరి దీన్ని బట్టి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో అసెంబ్లీ సాక్షిగా తీర్మానాలు చేసి పంపించినవి ఇప్పుడు మళ్ళీ చాలా గొప్పది, చాలా ముఖ్యమైనది, ప్రణాళికలు వేసుకొని పెద్దల సభగా దీన్ని గుర్తుపెట్టుకోవాలి అని చెప్పి మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మాటలు మరి రివర్స్లో ఉన్నాయా లేవా? మరి ఎంత మాట మార్చడమో, ఎంత అబద్ధాలు ఆడటమో, నిజాలు చెప్పాడా మరి? మరి ప్రజలకు జ్ఞాపక శక్తి ఉండదా అని మరి అనుకుంటున్నారో ఏమో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గత ఆరేడు సంవత్సరాల నుంచి, ఒక దశాబ్ద కాలం నుంచి కూడా నెట్వర్క్ బాగా స్పీడ్ అయిపోయింది. అందరి దగ్గర యూట్యూబులలో, గూగుల్లో బాగా అవి స్టోరేజ్ అయ్యి ఉన్నాయి. మనం చెప్పిన మాటని వెంటనే ఆ ఇయరు ఆ మాటలు కానీ సెర్చ్ చేస్తే మన తాలూకాలో మాట్లాడినవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మాట్లాడేటప్పుడు ఏదైనా కానీ ప్రజాప్రతినిధులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇప్పుడు సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది. వాటిల్లో ఏది మనం మాట్లాడినా చాలా రికార్డెడ్గా అవి మనకు దాచిపెట్టి మరీ మళ్ళీ మనం ఏంటని చూపించడానికి ఒక పెద్ద హిస్టరీ బుక్, ఒక డైరీ లాగా మనకు చూపిస్తూ ఉంది. ఇది ఒకటైతే, ఇప్పుడు రెండోది, ఇరవై ఐదు మంది ఎంపీలను ఇస్తే కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదాను తెస్తాను అని చెప్పి అన్నారు. ప్రత్యేక హోదా ప్రకటన ప్రకటించిన తర్వాతనే నేను వాళ్ళకి మద్దతు ఇస్తాను అని చెప్పి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్లో పదే పదే చెప్పిన మాట దీని గురించే, ప్రత్యేక ప్రత్యేక హోదా గురించే మాట్లాడారు మరి జగన్మోహన్ రెడ్డి గారు. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రత్యేక హోదా గురించి ఏం చేశారు? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన మరి ప్రత్యేక హోదాని ఎందుకు తీసుకురాలేదు? ఒక మండలి విషయంలో అప్పుడిచ్చిన స్టేట్మెంట్కి ఇప్పుడు ఇచ్చిన స్టేట్మెంట్కి పరిశీలిస్తే శాసన మండలిలో చాలా అవాంఛనీయ సంఘటనలు జరిగినవి. మరి లోకేష్ మీద దాడి చేశారు. వెల్లంపల్లి అయితే మాత్రము మూడు బల్లాలు దాటి ఎగురుకుంటా మరి వచ్చి లోకేష్ మీద వీరంగం చేసిన వెల్లంపల్లి ఇప్పుడు ఎక్కడికి పోయాడు? అన్నిటికీ లెక్కలుంటాయి, దేని లెక్క దానికి ఉంటుంది. ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరమో ఈ ఊరికి ఆ ఊరు అంతే దూరం. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఏమి సాధించావు jagan? అన్నీ రివర్స్ తప్ప రియాక్షన్ లేని రియాలిటీలో బ్రతకాల్సిందే jagan. నీ రివర్స్ పాలన వల్ల ఏపీ ప్రజలు నీకు ఇచ్చిన పెద్ద వరము పదకొండు స్థానాలు.